ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నాస్తికులకి మరొక ప్రశ్న. ఇప్పుడు ఈ నాస్తికులు వేదంలో ఏం లేదు, వేదం అంతా పుస్కి, ఇలాంటి మాటలతో జనాలను ఉదరగొట్టేసి యూత్ని స్పాయిల్ చేసేస్తున్నారు. సో ఆ యూత్ కూడా పాపం ఆవేశానికి వచ్చి వాళ్ళు అన్నది ఏదో నమ్మేసేసి ఓకే అని చెప్పి వాళ్ళు కూడా విమర్శలకు దిగడం మొదలు పెడతారు. వాళ్ళకి ఆలోచన రాదు. ఆలోచన రానియకుండా ఈ నాస్తికులు ఈ నాస్తికులు ఏమో టెన్త్ ఫెయిల్ టెన్త్ ఫెయిల్ ఏమాత్రం కూడా రీసెర్చ్ క్యాపబిలిటీస్ లేవు, సైన్స్ అంటే ఆ జ్ఞానం అసలు లేనే లేదు వాళ్ళకి, రీసెర్చ్ ఓరియంటేషన్ అస్సలు లేదు. వాళ్ళు నమ్మిన పిచ్చ మాటలతోనే వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు అన్నమాట. అంతేకాకుండా మీ మిగతా వాళ్ళు కూడా ఉదరగొడుతుంటారు. సో ఈ అమాయక ప్రాణులకు యూత్లో ఉన్న వాళ్ళు తొందరగా వీళ్ళ మాయ మాటలకు పడిపోతూ ఉంటారు. సో ఇప్పుడు let's see one topic. ఇప్పుడు వేదము దాని యొక్క భాష సంస్కృత భాష అని మీ అందరికీ తెలుసు. సో ఈ గీర్వాణ భాష అంటారు వేదిక భాషని. దాని మీద చాలా కాలంగా చాలా యూనివర్సిటీస్ రీసెర్చ్ చేస్తున్నాయి. అయితే సెంటర్ ఫర్ బయోమెడికల్ రీసెర్చ్ అని లక్నో వాళ్ళు కూడా రీసెర్చ్ చేశారు. వాళ్ళు చేసిన దాన్ని ఒక వీడియో రిలీజ్ చేశారు. అది జిఎన్టి జిఎన్టి అన్న ఛానల్ వాళ్ళు దాన్ని రిలీజ్ చేశారు. అది ఒకసారి చూపిస్తాను మీకు. ఇదండి జిఎన్టి ఛానల్ వాళ్ళు. వీళ్ళు ఏం చెప్పారు అన్న దానికి మనం చూస్తే దీనిలో ఎవరేం మాట్లాడారు అని అనుకుంటే ఈ ఈ యొక్క వీళ్ళు ఏం చేశారంటే ఒక టూ గ్రూప్స్ కింద నలభై నాలుగు మందిని తీసుకున్నారు. తీసుకుని రెండు గ్రూపుల కింద విడగొట్టారు. సో విడగొట్టి ఏం చేశారు అంటే ఆ రెండు గ్రూపుల్లో ఇరవై రెండు మందికి ఏమో సంస్కృతం అర్థమవుతుంది, ఆ పండితులను తెచ్చుకున్నారు. ఇంకో ఇరవై రెండు మందికి అర్థం కాదు, వాళ్ళకి ఇంగ్లీష్ హిందీ తప్పితే ఇంకోటి రాదు. సో రెండు గ్రూపులను తీసుకొని అవే శ్లోకాలని బారీ బారీ అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత వినిపించుకుంటూ ఆ బ్రెయిన్ స్కాన్ చేశారు. అది ఫంక్షనల్ ఎంఆర్ఐ చేశారు. సో చేయడం మూలంగా మీకు చాలా డీటెయిల్స్ బయటకు వస్తాయి. ఫ్రంటలు, ఆక్సిపిటలు, టెంపరలు, ఈ లోబ్స్ అన్నింటినీ వాళ్ళు టెస్ట్ చేశారు. చేసినప్పుడు వాళ్ళకి బయటపడిన విషయం ఏంటంటే, ఎవరికైతే సంస్కృతం వచ్చో, ఎవరికైతే భాష అర్థమవుతుందో వాళ్ళు ఆ శ్లోకాలు విన్నప్పుడు యాక్టివిటీ బ్రెయిన్ బ్రెయిన్ మంచిగా యాక్టివ్ అయిందట. ఏ ఏ పోర్షన్స్ యాక్టివ్ అయినాయి అంటే అల్జైమర్స్ వచ్చే రీజన్ కూడా యాక్టివ్ అయిందట. అదే సంస్కృతం రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ రీజన్స్ యాక్టివేట్ కాలేదట. సో అంటే అర్థం ఏంటంటే ఆ భాష వచ్చిన వాళ్ళకి మాత్రమే అది యాక్టివేట్ అవుతుంది. సో దాని గురించి ఎవరు మాట్లాడారు ఏంటి అని చూస్తే మనకి ఇక్కడ ఈ జిఎన్టీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిన వాళ్ళలో ఇతను ఇంటర్వ్యూ తీసుకున్నాడు. ఈయన వీరి పేరేంటంటే డాక్టర్ అలోక్ ధావన్. ఆయన committee member, Centre for Biomedical Research, Lucknow. So ఈయన మీకు ఆ విషయాలు ఆయన ఎక్కడ ఉన్నది అని చూద్దాం ఒకసారి. చూస్తే మనకు అర్థమవుతుంది. వీరు ఇందాక మీకు చూపించాను కదా ఆయన. సో ఇందు లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ఉంది, చక్కగా మీరు వెళ్ళి చూడొచ్చు. సో ఆయన ఆయన పేరు is the the Professor Alok Dhawan is currently the director of the Centre for Biomedical Research, Lucknow. He also served as a director for C S I R, Indian Institute of Technology Research, Lucknow. So ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి ఈయనకి, చాలా పెద్ద మనిషి, highly qualified scientific person. So వీళ్ళు ఈ రీసెర్చ్ చేసిన దాని గురించి మాట్లాడారు. ఆ మాట్లాడిన కొన్ని మాటలు మీకు ఇప్పుడు దాని యొక్క ఫలితాల గురించి నేను చెప్పాను మీకు. ఈయన చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఆ విషయాన్ని. సో మనము అది వీడియో అది జిఎన్టీ ఛానల్ కాబట్టి మనం దాన్ని మీరు అక్కడికి వెళ్ళి చూసుకోండి. సో వాళ్ళు చూపించిన దానిలో ఆజ్ తక్ వాళ్ళు, ఇది ఆజ్ తక్ వాళ్ళ దానిలో చూపించారు. సో మనము అదేమిటి అన్నది మీరు అక్కడికి వెళ్తే మీకు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నేను చూపించలేను ఎందుకంటే కాపీ రైటెడ్ ఉంది కాబట్టి. సో మీరు ఒకసారి చూడండి, తెలుస్తుంది వాళ్ళు ఏం చెప్పారు అన్నది. ఒకసారి మీకు ఇదిమిత్తంగా నేను చెప్తాను, రాసుకున్నాను నేను. ఏం చెప్పారంటే brain function increased, activity increase అయింది. ఎవరికైతే సంస్కృతం వచ్చో వాళ్ళకి ఏదైతే వేద మంత్రాలు శ్లోకాలు వినిపించినప్పుడు బ్రహ్మాండంగా అర్థమైంది. అయితే మీరు వెంటనే ఎవరైతే ఇరవై రెండు మందికి సంస్కృతం రాదో వాళ్ళకి బ్రెయిన్ యాక్టివ్ అవ్వలేదు ఆ రీజియన్స్లో, సో అవ్వాల్సిన రీజియన్స్లో. అయితే మీరు అనొచ్చు, ఆ సంస్కృతం వచ్చు కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నంలో అది అయ్యింది అని. అయితే వాళ్ళు ఏం చేశారంటే కొన్ని సంస్కృత పదాలను పెట్టారు శ్లోకం రూపంలో, దానికి అర్థం లేదు, జస్ట్ అలా పదాలు పెట్టేశారు. పెట్టేసేసి దాన్ని కూడా మధ్యలో వినిపించారు, అప్పుడు యాక్టివిటీ లేకుండా పోయింది. సో దీన్ని బట్టి అర్థం అయ్యే సంస్కృత శ్లోకాలు మంత్రాలతోనే యాక్టివేట్ అవుతుంది. అర్థం కాని సంస్కృతం మాట్లాడేస్తుంటే యాక్టివేట్ అవ్వలేదు. అలానే ఎవరికైతే భాష రాదో అర్థం కాదో వాళ్ళకి కూడా యాక్టివేట్ కాదు. So short term memory increased, short term memory increase అయిందట ఎవరికైతే ఈ సంస్కృతం వచ్చో వాళ్ళకి. తర్వాత కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్ ఇంప్రూవ్డ్, అంటే ఏదైనా ఒక పరిస్థితి ఏర్పడింది అనుకోండి, ఇటా అటా అన్నప్పుడు ఆ రెజల్యూషన్ ఈజీగా చేయగలిగారట వాళ్ళు. సో ఇది ఇంప్రూవ్మెంట్ అనమాట. తర్వాత చెప్పాను కదా నలభై నాలుగు మందిని ఇరవై రెండు ప్లస్ ఇరవై రెండు, ఇరవై రెండు సంస్కృత భాష వచ్చిన వాళ్ళు, ఇరవై రెండు రాని వాళ్ళు. సరే, Veda mantras and Gita shlokas were taken. Sanskrit shlokas that were without meaning were also chanted. చెప్పాను కదా, విత్ మీనింగ్, వితౌట్ మీనింగ్. అంటే మీనింగ్ ఉన్నవి శ్లోకాలు, ఇప్పుడు భగవద్గీత శ్లోకం ఒకటి ఉందనుకోండి, అది దానికి ఒక మీనింగ్ ఉంటుంది, చదివినప్పుడు అర్థమవుతుంది. అట్లానే వేద మంత్రానికి ఒక మీనింగ్ ఉంటుంది. సో అలాంటి అర్థమయ్యేవి ఏవైతే ఉన్నాయో, మీనింగ్ ఉన్న ఉన్నాయో అవి విన్నప్పుడు మాత్రమే యాక్టివ్ అవుతుంది. అలా కాకుండా ఊరికే ఏదో పదాలు గడపడ గడపడ పెట్టేసి ఒక శ్లోకంలో పెట్టేసి చదివేస్తే అర్థం కాలేదు అనుకోండి, యాక్టివ్ అవ్వట్లేదు. సో ఇది. తర్వాత యూజ్ ఫంక్షనల్ ఎంఆర్ఐ, ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ ఎంఆర్ఐ అనమాట. Observe changes in the brain. They these who understood those who understood Sanskrit became more active, their brains become more active, and those who did not understand did not become active. Therefore తర్వాత temporal lobe became active, which is useful in Alzheimer's. అల్జైమర్స్లో temporal lobe ఉపయోగిస్తాము, దాన్ని అది యాక్టివ్ అయింది కాబట్టి అల్జైమర్స్ రావు. ఎవరికైతే సంస్కృతం వచ్చో అర్థం అవుతుందో వాళ్ళు ఈ శ్లోకాలు చదువుకుంటే మానసిక పరిస్థితి చాలా బాగుంటుంది. So mental problems can be solved with the help of Sanskritam. So Centre for Biomedical Research వాళ్ళు తేల్చింది ఏంటంటే, దానికి హెడ్ డాక్టర్ అలోక్ ధావన్, ఆయన ఈ కమిటీలో మెంబర్ కూడా. ఏదైతే ఈ రీసెర్చ్ పార్టిసిపేషన్లో వాళ్ళు తేల్చింది ఏంటంటే, సంస్కృతం నేర్చుకొని అర్థం చేసుకునే ప్రయత్నం చేసుకునే వాళ్ళకి వేద మంత్రాలు, సంస్కృత శ్లోకాలు బ్రెయిన్ని బాగా యాక్టివ్గా పెడుతున్నాయి. సో మీరు ఇంకా మీకు అల్జైమర్స్ వచ్చే స్కోపే లేదనమాట సంస్కృతం నేర్చుకుంటే. సో ఈ విషయం ప్రూవ్ చేశారు. వీళ్ళే కాకుండా ప్రపంచంలో అనేక దేశాలు, ఇంక్లూడింగ్ దేశాలు, అనేక యూనివర్సిటీస్ లైక్ హార్వర్డ్ కూడా వీటి మీద ప్రయోగాలు చేసింది. నేను మొన్న సత్యసాయి నిలయంకి వెళ్ళినప్పుడు అక్కడ నేను నా టాక్ ఇచ్చినప్పుడు నాతో పాటు డాక్టర్ ఫ్రెడ్ అని చెప్పి from the Maharshi Vedic University నుంచి వచ్చాడు ఆయన. ఆయన ఈ బ్రెయిన్ స్కాన్ మీద బ్రహ్మాండంగా రీసెర్చ్, న్యూరో సైంటిస్ట్ ఆయన. ఆయన ఏం చేశాడంటే మాకు ప్రాక్టికల్గా చూపించాడు. ఏంటంటే ఒక మనిషిని కూర్చోబెట్టాడు, ఆయనకి ఈఈజీ ఎలక్ట్రోఎన్సెఫలోగ్రామ్ కనెక్ట్ చేసి alpha, beta, theta, gamma rays ఎట్లా మారుతున్నాయి అని చెప్పి చూపిస్తూ మంత్రపఠనం చేయించాడు కొంతమంది చేత. రుద్రం చదివారు వాళ్ళు. చదివినప్పుడు ఈయనలో ఆ మార్పులు ఎలా వస్తున్నాయి బ్రెయిన్లో చూపించాడు ఆయన. సో అది ఆయన చూపించింది ఒక you know indication, practical implementation అనమాట. న్యూరాన్స్ ఎట్లా చేంజ్ అవుతున్నాయి, దాని మూలంగా అతను ఎంత కామ్ అవుతున్నాడు అని చూపించాడు అనమాట. మరి ఈ రీసెర్చ్లోనేమో సంస్కృతం అర్థమైతే కానీ అవ్వదనుంది. సో వేద మంత్రాలకి పఠనంతో కూడా కామ్నెస్ వస్తుంది అని ఆయన చూపించాడు. వీళ్ళేమో అర్థమైతే కనుక యాక్టివ్ అవుతోంది బ్రెయిన్ అని చూపిస్తున్నారు. సో ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఏవైతే శ్లోకాలకు అర్థం లేదో దాంతో యాక్టివ్ అవ్వట్లేదు, అర్థం ఉన్న వాటితోనే యాక్టివ్ అవుతుంది. అంటే ఏంటి, ఛందస్సు కలిగిన మంత్రాలు కానీ శ్లోకాలకు కానీ బ్రెయిన్ యాక్టివ్ అవుతుంది. సో ఈ ఛందస్సు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. దీంతో మనము ఈ ఈ రెండింటితో నేను కంపేర్ చేసి మీకు చెప్తున్నా. సో అలా ఛందస్సు లేకుండా పిచ్చిగా ఏమైనా ఉన్నాయనుకోండి, దాంతో బ్రెయిన్ యాక్టివ్ అవ్వదు. సో ఎవరైతే పెద్దవాళ్ళు వాళ్ళు మతిమరుపు కానీ ఇలాంటివి వస్తున్నాయో, అల్జైమర్స్ లాంటివి వస్తున్నాయో, వాళ్ళకి ఏం చేయాలంటే కూర్చోపెట్టి సంస్కృతం నేర్పించాలి. వాళ్ళు ఎంత వయసున్నా పర్వాలేదు, సంస్కృతం నేర్పిస్తూ ఉంటే వాళ్ళ సంస్కృతం మీద ఫోకస్ చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుంటే మెమరీ, షార్ట్ టర్మ్ మెమరీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా బ్రెయిన్ యాక్టివ్ అవుతుంది, ప్లస్ ఉత్సాహంగా ఉంటున్నారు. ఇవన్నీ కూడా ఈ ప్రయోగాల్లో తేలినాయి. కాబట్టి ఇప్పుడు మనం ఈ నాస్తికులను అడగవలసింది ఏంటంటే, మరి ఏ భాష, అన్ని భాషలతోనూ ప్రయత్నం చేశారు వాళ్ళు, ఒక సంస్కృతానికి మాత్రమే ఈ ఫెసిలిటీ ఉంది, మిగతా వాటికి లేదు. వేదము సంస్కృతం బోధిస్తుంది అనమాట. సో అలాంటప్పుడు ఈ నాస్తికులకి మరి వేదంలో ఏముంది చిల్లంగి గింజలు అని చెప్పి మాట్లాడే వాళ్ళకి ఇది మంచి లెసన్ అన్నమాట. నేను ఇప్పుడు నేను చేసిన రీసెర్చ్ కాదు, లక్నోలో బేస్డ్, లక్నో బేస్డ్ రీసెర్చ్. ఒక్క లక్నో బేస్డ్ కాదండి, కాలిఫోర్నియాలో చేసిన వాళ్ళు, హార్వర్డ్లో చేసిన వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా చేశారు. ఇక్కడ నేను రెండు విషయాలు చెప్పాను. ఒకటి ఏంటంటే centre for biomedical research Lucknow వాళ్ళు ఆ హెడ్ మాట్లాడిన మాటలు అందులో ఉన్నాయి. సో నేను వినిపించలేను కాబట్టి మీకు మీరు వినండి. మీరు ఆ జిఎన్టీ ఛానల్ ఏదో ఉంది దానికి వెళ్ళి, లేకపోతే ఆజ్ తక్ ఛానల్ ఉంది కదా, వాళ్ళు కూడా చూపిస్తున్నారు. సో మీరు దానిలోకి వెళ్తే మీకు తెలుస్తుంది. ఇదివరకు కూడా ఒకసారి ఎప్పుడో చెప్పినట్టు నా జ్ఞాపకం, బట్ ఇది విషయం అన్నమాట. అంతేకాకుండా నేను చెప్పిన డాక్టర్ ఫ్రెడ్ అని ఆయన, ఆయన అమెరికాలో మహర్షి వేదిక్ యూనివర్సిటీలో ఆయన రీసెర్చ్ చేస్తున్నారు. ఆయన తన ఎక్విప్మెంట్తో సహా వచ్చి సత్యసాయి నిలయంలో, శ్రీ సత్యసాయి నిలయంలో సెకండ్ వేదిక్ కాన్ఫరెన్స్లో పాల్గొని చక్కగా డెమాన్స్ట్రేట్ చేశాడు ఆయన. సో ఈ విధంగా మనం తెలిసేది ఏంటంటే, వేద మంత్రాలకి మంత్ర పఠనం వింటేనే ఎంత కామ్నెస్ ఏర్పడుతుంది, అలానే అర్థం తెలిసిన వాళ్ళకి యాక్టివేట్ అవుతుంది brain. So this is something surprise, చాలా అద్భుతమైన విషయం ఇది. కాబట్టి మీరు వేదం నేర్చుకోకపోయినా కనీసం సంస్కృతం నేర్చుకోండి. సంస్కృతం నేర్చుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు మీ బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, మతి మరుపు వచ్చే ఛాన్స్ లేదు, అల్జైమర్స్ వచ్చే ఛాన్స్ లేదు, ఇలాంటివి లేకుండా హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు మనము యజ్ఞాలు చేసేటప్పుడు వేద మంత్రాలు చదువుతాం, స్వస్తి వాచనాలు చదువుతాము, శాంతి ప్రకరణం చదువుతాము, అలానే అనేక మంత్రాలతో హోమాలు చేస్తూ ఉంటాము. ఈ మంత్రాల్లో అర్థాలు ఉన్నాయి.
అవి అర్థాలు తెలుసుకున్నారనుకోండి మీరు, ఆ మంత్రం ఎవరిని పఠిస్తుంటే ఇది దీని అర్థం కదా అని మీ బ్రెయిన్లో అది నడిచింది అనుకోండి, ఆటోమేటిక్గా మీ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. ఎస్, సో ఇది చాలా అద్భుతమైన విషయం. సో కొద్దిగా సంస్కృతం నేర్చుకున్నారు అంటే మీకు బ్రహ్మాండమైన లాభాలు బ్రెయిన్తో. అయితే బ్రెయిన్తో లాభం ఏముందండి అని అంటే ఇక నేనేం చెప్పాలి, ఇక బ్రెయిన్తోనే అన్ని సర్వము కూడా. మీ మీరెవరో గుర్తుపెట్టుకోవడానికి, మీ మీ బంధువులు ఎవరో గుర్తుపెట్టుకోవడానికి, ఏజ్ పెరుగుతున్న కొద్దీ చాలామంది ఇప్పుడు పెద్దవాళ్ళలో ఈ సమస్య వచ్చింది, వాళ్ళు మతిమరుపుకు గురి అవుతున్నారు, short short term memory loss అవుతున్నారు. అలాంటి వాటన్నిటినీ దీంతో నివర్తించవచ్చు అని చెప్పి వీళ్ళు నిరూపిస్తున్నారు. సో దెర్ఫోర్ ఈ నాస్తికుల ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు నాస్తికులకి ప్రశ్న డైరెక్ట్ ప్రశ్న, బాబు సంస్కృతం అన్నది ఇది, వేరే భాషకి ఏమైనా ప్రూవ్ చేయండి, ఇది ఏ భాషకి లేదని ప్రూవ్ చేశారు వీళ్ళు. కాబట్టి మీరు వేరే భాషకు కూడా ఇదే ఉందని నాకు ప్రూవ్ చేసి చూపించండి, ఎక్కడైనా రీసెర్చ్ జరిగిందేమో చూడండి. సో ఈ సంస్కృతంలో ఉన్న బ్రహ్మాండమైన ప్రయోగాన్ని మీరు అంగీకరిస్తారా అంగీకరించరా? ఇది సైంటిఫిక్ మెథడాలజీతో మొత్తం అన్ని యూనివర్సిటీస్ చేస్తున్నాయి. సో దేర్ఫోర్ మీరు దీన్ని అంగీకరిస్తారా అంగీకరించరా? సంస్కృతాన్ని మనకి బ్రెయిన్కి సంబంధం ఉంది, ఇది వెరీ ఇంపార్టెంట్. ఎందుకు ఇంప ఎందుకు ఇంపార్టెంట్ అంటే, వేదం మొట్టమొదటి ఇచ్చినప్పుడు ఋషుల మనస్సుల్లోనే అది పరమాత్ముడు ప్రకాశింపచేశాడు వేదాన్ని. కాబట్టి మనస్సుల్లో అంటే బ్రెయిన్లో అనమాట. సో ప్రకాశింపచేశాడు. There four వేదానికి బ్రెయిన్కి చాలా సంబంధం ఉంది. అసలు మనకి మనమంటూ ఎవరో మర్చిపోయామనుకోండి, ఇంకా లైఫ్లో ఏముంటుందండి, ఉండదు కదా, అవునా? సో there four బ్రెయిన్తోనే రోగాల్ని మనం నివర్తించుకోవచ్చు. Of course it takes time, process ఉన్నా కానీ it can be done. కాబట్టి మనసును స్ట్రాంగ్గా చేసుకోవాలి అంటే వేదం కానీ మంచి భగవద్గీత లాంటి శ్లోకాలు కానీ విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే కొద్దిగా సంస్కృతం నేర్చుకోవాలి. సో అందరూ కూడా ఈ విషయానికి కట్టుబడండి. మన హిందువులందరికీ కూడా నేను చెప్పేది, సంస్కృతము మీ అదృష్టం కొద్దీ మీ భాషలో తెలుగులో చాలా మటుకు సంస్కృత పదాలు వచ్చేసి మీరు సులభంగా నేర్చుకోవచ్చు, బ్రహ్మాండంగా సంస్కృతం నేర్చుకోవచ్చు. దాంతో మీరు అప్లై చేయొచ్చు, తద్వారా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవచ్చు. మీ బ్రెయిన్ యాక్టివిటీ పెరుగుతోంది అంటే మీరు అనేక విషయాల్ని సూక్ష్మంగా గ్రహిస్తారు. సో నాస్తికులు ఇది డిస్ప్రూవ్ చేయండి, ఇది తప్పు అని నిరూపించండి. ఇప్పుడు Centre for Biomedical Research in Lucknow వాళ్ళు చేస్తున్నది తప్పు అని నిరూపించండి. మీరు నిరూపించలేదనుకోండి, ఒప్పుకోండి వేదం అన్నది గొప్ప విషయం అని చెప్పి. సో ఏ విషయము చెప్తారనుకుంటాను, అందరూ కూడా ఈ విషయంలో నాస్తికుల్ని పట్టుబట్టి వాళ్ళ చేత చెప్పించమని. ఓకేనా అండి, ఉంటానండి. మళ్ళీ ఇంకొక ప్రశ్నతో వద్దామండి. ఓ.